ఎక్కువ కాలం బ్రతకాలని ఎవరికి ఉండదు? వాస్తవానికి కొన్ని అధ్యయనాలు ఆల్రెడీ నేను నిన్న అనుకుంటా ఒక వీడియో చేశాను. ఆయుష్ తగ్గుతోంది ఎక్కువ మగవాళ్ళకే అనేది ఒక అధ్యయనం తేల్చింది. అంటే మహిళలతో పోయి పోలిస్తే ఆయుర్దారం ఆయుర్దారం అనేది మగవాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఉండే ఒత్తిడి కానీ వాళ్ళకు ఉండే టెన్షన్స్ కానీ దానివల్ల ఎక్కువ శాతం మగవాళ్ళు త్వరగా మరణిస్తున్నారు అనేది అనేక ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో చేసిన అధ్యయనంలో తేలిన నెక్క లెక్కలు అంటూ ఒక సర్వే చెప్పింది. అదే నేపథ్యంలో మహిళలే ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఉంటుంది అనేది కూడా అధ్యయనం చెప్పింది. అయితే ఎక్కువ కాలం అంటే మహా అయితే ఎన్ని ఏళ్ళు, అరవై ఏళ్ళ, డెబ్బై ఏళ్ళ, ఎనభై ఏళ్ళ? కానీ తాజాగా ఒక లెక్క, అలాగే ఇప్పటికీ ఎలైవ్ అంటే బ్రతికి ఉన్న నూట పదిహేను ఏళ్ళు ఇప్పటికీ సజీవంగా ఉన్న ఒక బామ్మ చెప్తున్నారు, నూరేళ్ళు జీవించాలి అంటే మామూలు విషయం కాదు. చాలా ఇప్పట్లో నూరేళ్ళు అనేది చాలా గొప్ప. అలాంటిది అంతకంటే ఎక్కువ కాలం బతికి వరల్డ్ ఓల్డెస్ట్ లివింగ్ పర్సన్గా చరిత్ర సృష్టించారు. తాజాగా ఈ ఘనత సాధించారు లండన్కి చెందిన ఎథెల్ క్యాటర్హామ్. ఈమె పుట్టింది పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటి అంట. అంటే పంతొమ్మిది వందల తొమ్మిది, నాకు తెలిసి పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో పుట్టిన వాళ్ళు ఈ భూ ప్రపంచం మీద మేబీ ఈ మొక్కతే ఉండుంటారు, ఎవరు ఉండుండరు. ఇప్పటికీ ఆమె బతికే ఉన్నారు. ఇంగ్లాండ్లోని పల్లెటూరులో జన్మించారు. పద్దెనిమిది ఏళ్ల వయసులో భారత్కు వచ్చి ఓ బ్రిటిష్ కుటుంబంలో నానీగా పనిచేశారట. ఆ తర్వాత బ్రిటిష్ ఆర్మీ మేజర్ని పెళ్లి చేసుకుని ఇంగ్లాండ్లో స్థిరపడ్డారు. ప్రస్తుతం ఒక కేర్ హోమ్లో ఉంటున్నారు. ఆమె కేర్ హోమ్లో ఉంటూ ఆమె చాలా యాక్టివ్గా ఉన్నారు. నూట పదిహేను ఏళ్ల వయసు ఇప్పుడు ఆమెది. అంతేకాదు ఆమె ఆరోగ్య రహస్యం ఏంటి అని అడిగితే ఆమె చాలా కీలక అంశాలే చెప్పుకొచ్చారు. ఎవరితోనూ వాదనలు పెట్టుకోను, ఎవరు ఏం చెప్పినా వింటాను, నాకు నచ్చిందే చేస్తాను, ప్రశాంతమైన మనసే నా దీర్ఘాయుషు కారణం అని చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి ఎక్కువ కాలం జీవించాలంటే ఆరోగ్యకరమైన జీవన శైలితో పాటు ప్రశాంతమైన మనసు కూడా ఉండాలి అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఏది ఏమైనా అంటే నిజంగా ఈ కాలంలో ఇది మేబీ అసాధ్యం. కాకపోతే ప్రశాంతత కోసం ఇప్పటికే ఇప్పుడు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు ఈమె కూడా ఎలాగైతే కేర్ హోమ్లో ఉన్నారో అలాగే రిటైర్మెంట్ హోమ్స్ అని ఇలాగ చాలానే వస్తున్నాయి. అక్కడ కూడా ప్రశాంతమైన జీవితం గడపడానికి చాలామంది ఇష్టపడుతున్నారు, ఆ హోమ్స్లో చేరుతున్నారు. మేబీ అలా వెళితే కాస్తంత ఆయుష్ ఆయుర్ధారం ఏమన్నా పెరుగుద్దేమో, లేదు అంటే మామూలు జీవన శైలి. నిన్న ఆ సర్వే చెప్పినట్టే ఫైనల్గా ఏది ఏమైనా నూట పదిహేను ఏళ్ళు ఈమె ఇంకా బ్రతికి ఉండడం అంటే నిజంగా చాలా ఆశ్చర్యం. ఆరోగ్యంగా ఉంటే ఎన్నాళ్ళైనా బతకచ్చు అనేది ఏం చెప్తున్నమాట.